బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
నమస్తే, welcome to S V six news. నేను రాణి.
కంటోన్మెంట్ బోర్డు సాధారణ సర్వసభ్య సమావేశం శనివారం బోర్డు కార్యాలయంలో బ్రిగేడియర్ రాజీవ్, సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేది ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశానికి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ సభ్యులు ఈటల రాజేందర్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ హాజరయ్యారు. ఈ సమావేశంలో ఎంపీ, ఎమ్మెల్యే నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం పలు సూచనలు చేశారు. ముఖ్యంగా పేదలు నిర్మించుకున్న ఇండ్లకు నోటీసులు ఇచ్చి వారిని భయభ్రాంతులకు గురి చేయవద్దని ఈటల రాజేందర్ అన్నారు. ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేపడితే ప్రారంభ దశలోనే వారిని నివారించాలని ఆయన తెలిపారు. ఇండ్ల నిర్మాణం జరిగిన తర్వాత కూల్చివేతలు చేపట్టకూడదని ఎంపీ ఈటల అధికారులను కోరారు.
పేదవాళ్ళు ఎవరైతే నివసిస్తున్నారో, ముప్పై గజాలలో నలభై గజాలు నివసిస్తున్నారో అలాంటి వాళ్ళకు డిస్టర్బ్ చేయకండి, పదే పదే నోటీసులు ఇచ్చి హరాస్మెంట్ చేయకండి అనేటువంటి సూచన చెప్పిన. రెండవది, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఏవైతే జరుగుతాయో కంటోన్మెంట్లో, ఇవాళ కొత్త కొత్తగా పర్మిషన్లు ఏవైతే చేస్తారో లీగల్గా కట్టుకునేటువంటి వెసులుబాటు కోసం అన్వేషించడం తప్ప వాళ్లకు మన నిబంధనలు అట్లే ఉంటాయి, పర్మిషన్లు ఇయ్యం, వాళ్ళు ఇల్లు ఇల్లీగల్ కట్టుకోగానే డబ్బులు వసూలు చేసే సిస్టమ్ అయితే ఉందో అది బంద్ కావాలి, మంచిది కాదు. ఇలా కంటోన్మెంట్ బోర్డు యొక్క ప్రతిష్ట మసకబారుతుంది, అందరికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి కూడా చెప్పినాను. మీరు వెతకండి, దానికి ఒక లీగల్ ప్రాసెస్ వెతకండి అని చెప్పినాను. మూడవది, విపరీతంగా వర్షాలు పడి ఇలా గుంత ఒక ఫీటు రెండు ఫీట్ల గుంతలతో రోడ్లు అయితే ఇబ్బంది ఉన్నాయో, ఇవాళ మొత్తం హైదరాబాద్లోనే కంటోన్మెంట్ అంటే ఒక డిగ్నిటీకి, కంటోన్మెంట్ అంటే ఒక మంచి సాంప్రదాయానికి నిలయంగా ఉంది కాబట్టి ఆ సాంప్రదాయాన్ని పోగొట్టకండి. డబ్బులు ఎన్ని అంటే అన్ని శాంక్షన్ ఇచ్చి రోడ్లను మంచిగా చేసి ఏర్పాటు చేయమని చెప్పి చెప్పినాం. నాలుగోది ఏంటంటే నాలుగోది ఏంటంటే కంటోన్మెంట్లో ఇప్పటిదాకా షాపులు ఎవరైతే వేసుకొని ఉన్నారో షాపులు ఎవరైతే అర్జెంటుగా ఒక తీర్మానం చేసి మీరు పంపించి మళ్ళీ పాత వాళ్లకు బతుకు బతుకు తెరువు కోసం చేయమని చెప్పినాం. ఇల్లీగల్గా డబ్బులు వసూలు చేసే సిస్టమ్ లేకుండా ఉండే పద్ధతులు చేయమని చెప్పినాం.
అనంతరం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ ప్రతి నెల పదవ తేదీన నియోజకవర్గంలో నిర్వహిస్తున్న కంటోన్మెంట్ వాణి కార్యక్రమంలో వచ్చిన వినతుల పరిష్కారం కోసం ఒక అధికారితో ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసి సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. సమగ్ర ప్రణాళికతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కంటోన్మెంట్ బోర్డ్ మీటింగ్లో చాలా అంశాల మీద డిస్కషన్ జరిగింది. అందులో రెగ్యులర్గా మీకు కూడా అజెండా చూసిండొచ్చు, అజెండా విషయాలు తెలుసు. కానీ ముఖ్యంగా నేను మాట్లాడిన విషయం ఏంటంటే, పర్మనెంట్గా కంటోన్మెంట్ ప్రజలకు మేలయ్యే విధంగా ఏం చేస్తే బాగుంటుందనే దాని మీద ఎక్కువ మాట్లాడడం అయింది. అందులో ముఖ్యంగా ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత నేను బస్తీ విజిట్ చేసిన, కాలనీ విజిట్ చేసినప్పుడు అక్కడ ఉన్న స్థానిక సమస్యలు మా దృష్టికి వస్తే మళ్ళీ మేము కంటోన్మెంట్ బోర్డుకి లెటర్ రాయాల్సింది. లెటర్ రాసినాక అది ఒక సిస్టమ్గా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, ఒక పరిస్థితులు ఉంది. సో చాలామంది ఏం చేస్తున్నారంటే రోజు కొంతమంది ఈ ఆఫీస్కి వస్తుంటారు. వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరు లీడర్లు కొంత వచ్చి అవసరం లేని దగ్గర కూడా ఇక్కడ ఒత్తిడి పెట్టి రోడ్లు వేపించడం కావచ్చు, వేరే విషయం వేరే పనులు చేపించుకొని డబ్బులు దుర్వినియోగం అవుతుంది. ఎక్కడైతే అవసరం ఉందో అది చెక్ చేసుకొని వర్క్ చేయాలని చెప్పడం. ముఖ్యంగా నేను ఎమ్మెల్యే కానప్పటి నుంచి, ఎమ్మెల్యే అయిన ఫస్ట్ బోర్డు మీటింగ్ నుంచి కూడా చెప్పింది ఏంటంటే, ఏదైతే మనం కాంట్రాక్ట్స్ ఇస్తున్నామో కాంట్రాక్ట్స్ ఇచ్చేది కరెక్టా కాదా చూసుకోవాలంటే అమౌంట్ ఏదైతే కాంట్రాక్ట్ ఇస్తున్నామో దానికి మీరు బయోమెట్రిక్ సిస్టమ్ పెట్టి ఒక అటెండెన్స్ సిస్టమ్ పెట్టుకుంటే ఈ పని ఈ వర్తా కాదా, ఈ వాల్యూ ఐదు కోట్ల రూపాయలకి ఇస్తారు, ఐదు కోట్లు వర్తా కాదా తెలుసుకోవాలంటే ఈ రోజు కూడా అదే డిస్కషన్ అయింది. కొన్ని మార్పులు చేర్పులు జరిగింది. ఏదైతే కాంట్రాక్ట్స్ ఉన్నాయో దాన్ని అట్లా కాకుండా లంసంగా ఇవ్వాలి, దాన్ని మళ్ళీ టెండర్లు కాల్ఫార్ చేయాలని చెప్పడం జరిగింది. ఇలా అలా వస్తే అదే కాకుండా మాట్లాడడం, యూపీఎస్సీ కూడా మాట్లాడడం, ముఖ్యంగా వన్ వీక్ కింద అందరికీ నోటీసులు ఇచ్చి కొంతమంది భయభ్రాంతులకు గురవుతున్నారు, దాని మీద కూడా చర్చకు వచ్చింది. నేనేం చెప్పానంటే అక్కడ డబ్బులు ఉన్న వాళ్ళు, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఏదో ఆర్డర్ అడ్వకేట్ పెట్టుకొని ఏదో ఆర్డర్ తీసుకొస్తారు. కానీ పేద ప్రజలు బతకడానికే కట్టుకున్న వాళ్ళకి వాళ్ళు కోర్టుకు వెళ్ళలేరు. వారి మీద మీరు యాక్షన్ తీసుకుంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీని మీద ఒకసారి ఎక్సైజ్ చేసి ఏం చేస్తే బాగుంటుందనేసి దాని మీద ఆలోచించంటే దాన్ని కూడా ఇప్పుడు నోటీసెస్ మీద కూడా అన్ని పెండింగ్ పెట్టి దాని మీద ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఈ కంటోన్మెంట్ వాణి కార్యక్రమం ఏదైతే చేపట్టినామో అందులో వచ్చిన దాన్ని సమస్యలన్నీ పరిష్కరించాలి. దానికి ఒక సపరేట్ కౌంటర్ లాగా ఈ కంటోన్మెంట్ బోర్డుల ఎవరినైనా కేటాయించాలని అడగడం జరిగింది. ఎందుకంటే అన్ని సిస్టమేటిక్ ఇచ్చుకొని వెళ్తే అందరిలాగా ఒకటి అయి ఉంటుంది. ఈ కంటోన్మెంట్ వాణి ప్రోగ్రామ్ కావచ్చు, ఎమ్మెల్యేగా నేను ఏ రిప్రజెంటేషన్ ఇచ్చినా నాకు ఒక కౌంటర్ లాగా లేకుంటే ఒక వ్యక్తిని మాకు కేటాయిస్తే మీరు చూసుకొని కంప్లీట్గా రెగ్యులర్గా పనులన్నీ అయితే చూడాలని చెప్తే దాన్ని కూడా ఆలోచించి తక్షణమే ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఆల్టర్నేటివ్ రోడ్స్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఏఓసి నుంచి వచ్చేది, ఏఓసి ఆర్కేపురం నుంచి వచ్చేది డైరెక్ట్ మహేంద్ర నుంచి వచ్చే విధంగా ఏదైతే ఆల్టర్నేటివ్ రోడ్స్ ఉందో దాని మీద మళ్ళీ మన బేగంపేటలో కూడా ఆల్టర్నేటివ్ రోడ్స్ గురించి స్టేట్ గవర్నమెంట్ ఏదైతే టెండర్లు కానీ ఇవ్వాలని చూసారో పర్మిషన్ గురించి ఆగింది. ఆ పర్మిషన్ DO గారి దగ్గర ఉందని చెప్పారు. అది కూడా వన్ వీక్లో ఇచ్చేసి DO గారి నుంచి పర్మిషన్ ఇస్తే కంటోన్మెంట్ ప్రజలకు శుభవార్త. ఆల్టర్నేటివ్ రోడ్స్ ఆర్కేపురం నుంచి కావచ్చు, ఏఓసీ నుంచి వచ్చేది ఈజీగా మళ్ళీ ఒక రోడ్ వస్తుంది. సుమారు వెయ్యి కోట్ల రూపాయలు అది స్టేట్ గవర్నమెంట్. అదే కాకుండా బేగంపేటలో కూడా ఆర్ఓబి వస్తుంది కాబట్టి దాని ద్వారా కూడా ట్రాఫిక్ సమస్యలు చాలా వరకు క్లియర్ అయిపోతుంది. కాబట్టి ఇది కూడా కంటోన్మెంట్ ప్రజలకి స్టేట్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు మొన్న మొన్నటిదాకా మనం అందరు చూసినాం, ఈ జిమ్లు క్వాలిటీ బాగలేదని పార్కులలో మీరు కూడా టీవీలో ఎస్సీబీ రాజన్న గారు మిగతా వాళ్ళు క్వాలిటీ బాగలేదు జిమ్ మెటీరియల్ అన్నారు. ఆ క్వాలిటీ మెటీరియల్ కూడా క్వాలిటీ చెక్ చేసి మంచి వారికి టెండర్ ఇచ్చి చేయాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఫాగింగ్ గురించి కూడా చాలా ఇష్యూస్ ఉంది, చర్చకు వచ్చింది. చర్చకు ఏమొచ్చిందంటే గత రెండు వేల పదిహేనులో ఎలక్షన్ కావాల్సింది ఇప్పుడు రెండు వేల పదిహేనుకి ఎలక్షన్ ఇరవైకి కావాల్సింది ఇప్పుడు ఇరవై ఐదు కూడా అయిపోతుంది, ఆరు సంవత్సరాల దగ్గరకు వస్తుంది. కాబట్టి ఎలక్షన్ కాకుండా ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షనే తీసుకొచ్చింది. స్థానికుల సమస్యలు పరిష్కరించడానికి లోకల్ రిప్రజెంటేటివ్ బాడీ ఉండాలనేసి, అలాంటిది లేకుంటే ఇప్పుడు ఎక్కువ సమస్యలు పెరిగిపోతుంది. కాబట్టి ఆ సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళను మనకు అఫీషియల్ అన్నా యాడ్ చేయాలి, లేకుంటే ఎలక్షన్ అని పెట్టాలని చెప్పడం జరిగింది. బ్రిగేడియర్ గారు కూడా ఎలక్షన్ పెట్టడానికి పైన మాట్లాడతాను కూడా వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే election is very very important. ఎక్కడైనా కూడా ఈ సిస్టమ్ ఎందుకు తీసుకొచ్చారంటే కింది స్థాయి వారికి ప్రజలకు అన్ని సమస్యలు పరిష్కారాలు కావాలి, వారి అవసరాలకు అనుగుణంగా గవర్నమెంట్ ఉండాలనే ఉద్దేశంతో సర్పంచ్ నుంచి కార్యం మొదలవుతుంది. కాబట్టి మన దగ్గర ఇప్పుడు బోర్డు ఎలక్షన్ లేకుండా చాలా మందికి ఇబ్బంది అవుతుంది అన్ని విధంగా. కాబట్టి అది కూడా తొలగిపోవడానికి వారు కూడా చూసుకోవాలా. మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి కూడా ఎలక్షన్ పెట్టే విధంగా ఢిల్లీలో మాట్లాడమని చెప్తాను.
ఈ సమావేశంలో కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, కంటోన్మెంట్ అన్ని విభాగాల అధికారులు పాల్గొన్నారు.